రేపే sukravaram. Repu sukravaram రోజున కేవలం ఒకే ఒక్క thamalapaku upputho ఈ పరిహారాన్ని చేయండి. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. kotla appu అయినా సరే ఖచ్చితంగా తీరిపోతుంది. కోరినంత ఐశ్వర్యం వచ్చి పడుతుంది. అయితే రేపు sukravaram రోజున మర్చిపోకుండా thamalapaku upputho ఈ పరిహారాన్ని చేయండి. thamalapaku ఉప్పు అనేది చాలా పవిత్రమైనటువంటిది. మనకు నిత్య జీవితంలో ఎన్నో రకాల సమస్యలు, ఆటంకాలు ఉంటాయి. ముఖ్యంగా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు, ఆటంకాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఆ సమస్యలు, ఆటంకాల వల్ల మనం జీవితంలో ఎదగలేము, ఏది సాధించలేము కూడా. అవన్నీ తొలగిపోవాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలానే appu తీసుకునే స్థాయి నుండి icche staiki ఎదగాలి అని కూడా ఎంతో కృషి చేస్తూ ఉంటారు. అంటే ఎంతో కష్టపడతారు. తామకి అంటే తమ ఫ్యామిలీని మంచిగా చూసుకోవాలి, బాగా సంపాదించాలి, తమ కుటుంబంలో పిల్లలు అడిగినవి అన్నీ తీసుకురావాలి. అలానే డబ్బుకి అస్సలు లోటు అనేది లేకుండా ఉండాలి. ముఖ్యంగా ఎదుటి వారిని appu అడగకుండా ఉండాలి అనేటటువంటి కోరిక ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. కానీ అది కలగానే మిగిలిపోతుంది కొంతమందికి. సాధారణంగా ఎంతో ఎక్కువగా కష్టపడుతూ ఉన్న సాధారణ కష్టం కంటే కూడా పదింతలు ఎక్కువగా కష్టపడుతూ ఉన్నా ప్రతిఫలం లేదు అని చాలా బాధపడుతూ ఉంటారు. ఎన్నో పూజలు, నోములు, వ్రతాలు చేస్తారు. అలానే కొంతమంది కొంచెం తక్కువ కష్టపడుతూనే ఎక్కువగా సంపాదించి లగ్జరీగా బ్రతుకుతూ ఉంటారు. అలానే తక్కువ కష్టంతోనే ఎక్కువ సంపాదించటంతో పాటు వారికి అప్పులు కూడా ఉండవు, అప్పుల బాధే ఉండదు, ఆర్థికంగా అసలు సమస్యలే ఉండవు. కనుక ఇలా వీరు జీవితంలో ఎదగాలి అని, జీవితంలో వీరి యొక్క సమస్యలు తొలగిపోవాలి అని, ఇక వారి యొక్క సమస్యలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఉండేటటువంటి సమస్యలు సైతం తొలగిపోతాయి. డబ్బుకి అస్సలు లోటు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు.
అయితే వీరి జీవితంలో ఎదుగుదల ప్రారంభం కావాలి అన్నా, వీరు డబ్బుని సంపాదించాలి అన్నా, కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఉండాలి అన్నా ఖచ్చితంగా వీరు మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఇక వీరు తక్కువ కష్టంతోనే ఎక్కువగా ఎదుగుతారు. అయితే వీరు ఎదుగు ఎదగకపోవటానికి, ఎంత కష్టపడినా డబ్బు రాకపోవడానికి, ఒకవేళ డబ్బు వచ్చినా చేతిలో నిలవకుండానే వారికే తెలియకుండా అనవసరంగా ఖర్చు కావటం కానీ, కొన్నిసార్లు వారు అనుకోరు ఖర్చు చేయాలి అని, కానీ వారికి తెలియకుండా ఖర్చు అయిపోతూ ఉంటుంది. మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకుంటే అయ్యో అనవసరంగా ఖర్చు అయిపోయింది అనుకుంటారు. అంటే అక్కడ చెడు శక్తులు మిమ్మల్ని ప్రేరేపిస్తూ ఉన్నాయి. డబ్బుని ఖర్చు చేయటానికి దుష్ట శక్తులు అనేవి మీకు ఎక్కువగా తోడ్పడుతూ ఉన్నాయి. మీకు తెలియకుండానే మీ చుట్టూ ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉండటం వల్ల మీరు ఈ విధంగా డబ్బుని ఖర్చు పెడుతూ ఉన్నారు. డబ్బు పరంగా మీకు ఈ విధంగా సమస్యలు వస్తూ ఉన్నాయి. కనుక ఇలా మీ చుట్టూ ఎలాంటి దుష్టశక్తులు లేకుండా డబ్బుని ఖర్చు పెట్టకుండా, డబ్బు అనేది ఎప్పుడూ కూడా సేవింగ్స్లో, అంటే మీరు ఎప్పుడూ కూడా డబ్బుని సేవ్ చేస్తూ ఉండాలి అన్నా ఖచ్చితంగా ఈ యొక్క పరిహారాన్ని చేయండి. అప్పుడు ఇంట్లో ఉండే దుష్టశక్తి అయినా మీకు ఏవైనా నరదృష్టి తగిలినా సరే తొలగిపోతుంది. నరదృష్టి అనేది చాలా అంటే చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టి, నరఘోష అనేవి చాలా భయంకరమైనటువంటివి. ఇవి ఎప్పుడైతే మన నుండి వెళ్ళిపోతాయో అప్పుడు లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చిన మరుక్షణం నుండే డబ్బు అనేది ఇక వస్తూనే ఉంటుంది. ఏదో ఒక రూపంలో ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ఇక మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు తెరుచుకొని డబ్బుకి లోటు లేకుండా జీవిస్తారు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఎంతో శక్తివంతమైనటువంటి పవిత్రమైనటువంటి రోజు శుక్రవారం. లక్ష్మీదేవికి శుక్రవారం అంటే చాలా ఇష్టం. శుక్రవారం రోజుల్లో లక్ష్మీదేవిని పూజించటం వల్ల కష్టాలు అనేవి ఉండవు. అంతేకాదు, అమ్మవారి అనుగ్రహంతో డబ్బుకి లోటు కూడా ఉండదు అని చెప్పుకోవచ్చు. ఇలా శుక్రవారం రోజున thamalapaku upputho, thamalapaku అంటే ముగ్గురు దేవతల కలయిక, లక్ష్మీదేవి, గౌరీమాత, సరస్వతీదేవి, పార్వతీదేవి, వీరి ముగ్గురి ముగ్గురి కలయికే thamalapaku. thamalapaku అనేది శాస్త్రాల ప్రకారం ఎంతో ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కలిగి ఉంటుంది. శాస్త్రపరంగా మనం ఏ పూజ చేసినా తమలపాకుని ఖచ్చితంగా ఉపయోగించి తీరుతాము. ముత్తైదువులకి కూడా తమలపాకుని ఖచ్చితంగా ఇస్తూ ఉంటాము. వాయనాలు ఇవ్వటం కానీ, ముత్తైదువులకి తమలపాకుని ఇవ్వటం కానీ, అలానే తమలపాకుతో మనం ఇంకా చాలా అంటే ఆంజనేయ స్వామికి thamalapaku అన్న చాలా ఇష్టం. గణపతి పూజను కూడా చేసినప్పుడు ఖచ్చితంగా తమలపాకులోనే పసుపు గణపతిని పెట్టి పూజిస్తూ ఉంటాము. ఇలా తమలపాకుకి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఉంది. శాస్త్రపరంగా thamalapaku ఒక శుభప్రదమైనటువంటి ఆకుగా పరిగణించబడుతుంది. అంతేకాదు, అప్పుల సమస్య ఉన్నవారు మంగళవారం రోజుల్లో తమలపాకుల మాలను ఆంజనేయ స్వామి వారికి సమర్పించిన ఇక ఈ తమలపాకుతో చేసినటువంటి పరిహారాలు ఖచ్చితంగా మన దశను మారుస్తాయని చెప్పుకోవచ్చు. ఎలాంటి ఘోరమైనటువంటి దరిద్ర బాధలు అయినా సరే తొలగిపోతాయి. కనుక తమలపాకుతో రేపు శుక్రవారం ఈ పరిహారాన్ని చేయండి. చాలామంది తమకు ఉన్న ఆర్థిక సమస్యలు ఎలా తొలగించుకోవాలో అర్థం కాదు. పోనీ పెద్ద పెద్ద గురూజీలను బాబాలను కలుద్దామా అంటే అంత డబ్బులు లేవు. మరి ఏం చేయాలి? ఇంట్లోనే తక్కువ ఖర్చుతోనే మనం పరిహారం చేసుకోవటం వల్ల చెడు శక్తి నరదృష్టి తొలగిపోయి డబ్బు అనేది వస్తుంది అని అంటే గనక ఖచ్చితంగా ఈ పరిహారం వల్ల మీ యొక్క దశ మారుతుంది. దొడ్డు ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. దొడ్డు ఉప్పుతో చేసేటటువంటి పరిహారాలకి లక్ష్మీదేవి హండ్రెడ్ పర్సెంట్ కూడా అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే డబ్బుకి లోటు అనేది ఉండదు. చేతి నిండా ధనం ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. పుష్కలంగా డబ్బు అనేది ఉంటుంది. ఇక డబ్బుకి సంబంధించినటువంటి లోటు అయితే ఉండదు. కనుక మర్చిపోకుండా రేపు శుక్రవారం రోజున ఒకే ఒక్క thamalapaku దొడ్డు ఉప్పుతో ఈ పరిహారాన్ని చేయండి. ఇక ఈ పరిహారం కోసం మనం తీసుకోవాల్సింది పెద్ద సైజులో ఉండే thamalapaku. అలానే చినుగులు లేకుండా చూసుకోవాలి. పరిహారానికే కదా అని ఏదైతే ఏంటి అని పాడైపోయిన ఆకు వంటివి వాడకూడదు. శుభ్రంగా చినుగులేమీ లేకుండా ఉండేటటువంటి తమలపాకుని తీసుకోవాలి. తరువాత ఆ thamalapaku పైన కొద్దిగా రాళ్ల ఉప్పుని కూడా పొయ్యాలి. ఆ తరువాత ఆ దానిపైన కొద్దిగా కర్పూరం, అలానే కొన్ని అక్షింతలు కూడా వేసి దానిని మీ ఇంట్లో ఉత్తర దిక్కున పెట్టండి. ఉత్తర దిక్కు అంటే లక్ష్మీ స్థానం, అలానే కుబేర స్థానం కూడా. మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అన్నా, ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చోవాలి అన్నా ఉత్తర దిక్కు నుండే వస్తుంది. అలా ఉత్తర దిక్కు నుండి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది కనుక ఉత్తర దిక్కున దీపం వెలిగించటం కానీ, శుక్రవారం రోజుల్లో ఉప్పు దీపాన్ని కానీ, thamalapaku పైన కానీ ఉత్తర దిక్కున దీపాన్ని వెలిగించాలి. అలానే ఇలాంటి ఉప్పుతో పరిహారాలను చేయాలి. అప్పుడు లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహంతో డబ్బు వస్తుంది. లక్ష్మీదేవికి ఉప్పు అంటే ఎందుకు అంత ఇష్టం అంటే గనక లక్ష్మీదేవి పాల సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి పాల సముద్రం నుండి రావటం వల్ల అక్కడ దొరికినటువంటి అంటే ఉప్పు కూడా సముద్రం నుండే వస్తుంది. అలానే లక్ష్మీదేవికి సముద్రంలో దొరికేటివి అంటే నీటిలో దొరికే గవ్వలు, గోమతి చక్రాలు, నీరు ఇలాంటివి, తాబేలు ఇవన్నీ కూడా అమ్మవారికి ఇష్టం. అలానే ఉప్పు కూడా లక్ష్మీదేవికి ఇష్టం. అందులో ఉప్పులో లవణం స్థాయి అధికంగా ఉంటుంది. తద్వారా మన యొక్క బాడీ పెయిన్స్ని కూడా తగ్గించే శక్తి ఉప్పుకి ఉంటుంది. అంతేకాదు ఉప్పు అనేది చెడుని చాలా ఈజీగా అంటే నెగిటివ్ శక్తిని, గాలిలో ఉండే నెగిటివిటీని కూడా ఉప్పు చాలా సులభంగా లాగేసుకుంటుంది. తద్వారా ఉప్పుతో చేసినటువంటి పరిహారాలకి క్షణాలలో ఫలితం అనేది వస్తుంది. ఇక ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కూడా ఫలితం ఉంటుంది. కావాలంటే మీరు ఉప్పు ప్యాకెట్ని తెచ్చి అప్పుడే కట్ చేసి దానిని ఉప్పుని మీ చేతిలో పట్టుకోండి గుప్పెట్లో. అప్పుడు ఆ పాజిటివ్ వైబ్రేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు తెలుస్తుంది. ఎంత పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అంటే మీ బాడీలో మీకే తెలియకుండా మిమ్మల్ని ఒక అంటే మీ శరీరంలో మీకే తెలియకుండా ఒక చెడు ఏదైతే ఆకర్షించుకొని ఉందో ఆ చెడు అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఇలా ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. కటిక దరిద్రాలు సైతం ఖచ్చితంగా తొలగిపోతాయి. అదృష్టం కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషం, దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. ఇలా రేపు శుక్రవారం రోజున upputho ఈ పరిహారం చేయండి. ఉప్పు తమలపాకుతో ఇలా చేసి దానిని ఉత్తర దిక్కున పెట్టి మీ కోరికను గట్టిగా బలంగా చెప్పుకోండి. మనస్ఫూర్తిగా చెప్పుకోండి. మీ సమస్యలు తీరిపోవాలి అని వేడుకోండి. లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం కలిగింది అంటే ఇక ధనానికి లోటు అనేది ఉండదు. లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. తద్వారా ధనానికి లోటు అనేది ఉండదు. అప్పుల సమస్యలు తొలగిపోయి appu icche staiki velatharu. ఇలా ఉప్పుని మనం తమలపాకులో పోసి పెట్టి తర్వాత మనస్ఫూర్తిగా మీ కోరికను గట్టిగా బలంగా చెప్పుకోండి. హండ్రెడ్ పర్సెంట్ కూడా మీ సమస్య తీరిపోవాలంత నమ్మకంతో ధైర్యంతో మీరు మీ మనస్సులో ఉండే సమస్యను చెప్పుకోండి. రూపాయి కూడా ఖర్చు లేకుండా చాలా సులువుగా ఇంట్లోనే చేసుకోవచ్చు ఈ పరిహారం. అలానే ఈ పరిహారానికి మనకు thamalapaku, ఉప్పు ఇవి రెండు రెండూ కూడా చాలా అంటే చాలా పవిత్రమైనటువంటివి. ఇవి రెండూ కూడా మన దరిద్రాన్ని తొలగించేటటువంటివే. దరిద్ర బాధలను ఖచ్చితంగా తొలగించే శక్తి అనేది కలిగి ఉన్నాయి ఈ రెండూ కూడా. thamalapaku అయినా ఉప్పు అయినా దరిద్రాన్ని తొలగించి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాయి, అంటే ఆకర్షిస్తాయి. కనుక వీటితో రేపు శుక్రవారం రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఇక తరువాత ఆ ఉప్పుని మరియు తమలపాకుని ఏం చేయాలి అనేటటువంటి సందేహం కలుగుతుంది కదా. అయితే ఆ ఉప్పు మరియు తమలపాకుని రెండింటినీ కూడా తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేయండి, సరిపోతుంది. లేదా నీటిలో కరిగించి ఇంట్లో ఉండే చెట్లకైనా పోసుకోవచ్చు ఉప్పుని. ఇలా చేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో kotla అప్పులు కూడా thiri appu icche staiki ఎదుగుతారు. తెలుసుకున్నారు కదా రేపు శుక్రవారం రోజున ఉప్పు తమలపాకుతో ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.